ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ తమిళనాడులో చూశారు కదా, veedhi potu గురించి ఒక స్పెషల్ కేస్ స్టడీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. వీధి పోట్లు రకరకాలుగా ఉంటాయి, వీధి చూపు, వీధి పోటు రకరకాలుగా ఉంటాయి. ఇక్కడ నేను ఒక స్పెషల్ కేస్ స్టడీ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదేవిధంగా మన ఇంటి వద్ద వీధి చీలిపోతే ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సాధారణంగా వీధి పోటు కానీ వీధి చూపు కానీ మనకి ఇంటికి డైరెక్ట్గా వచ్చి తగులుతూ ఉంటాయి. లేదంటే షాపులకు కానీ, ఏదైనా ఒక మూలకు కానీ, ఏదైనా ఒక దిక్కుకు కానీ తగులుతూ ఉంటాయి. దీన్ని మనం వీధి పోటు లేదంటే వీధి చూపు లేదంటే వీధి శూల ఈ విధంగా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటాం. కాకపోతే ఇక్కడ కొన్ని సందర్భాలలో వీధి అనేది క్రాస్గా వచ్చి తగులుతూ ఉంటుంది. మన ఇంటి వద్దే మెలి తిరగడం కానీ, లేదంటే మన ఇంటి యొక్క మూలను ఏదో ఒకటి ఈశాన్యం మూలను కానీ, అదేవిధంగా ఆగ్నేయం మూలను కానీ, నైరుతి మూలను కానీ, వాయవ్యం మూలను కానీ క్రాస్గా వచ్చి మనకి వీధి తగిలి చీలిపోతుందండి. అంటే ఎగ్జాంపుల్కి ఈశాన్యం మూలన క్రాస్గా మూలకు తగిలి ఇలా తూర్పు వైపు ఒక రోడ్డు వెళ్ళిపోతుంది, ఇలా ఉత్తరం వైపు ఒక రోడ్డు వెళ్ళిపోతుంది. లేదంటే ఆగ్నేయం మూలకి క్రాస్గా మన ఇంటికి తగిలి మూలకు తగిలి ఇలా ఒక రోడ్డు, ఇలా తూర్పు వైపు ఒక రోడ్డు వెళ్ళిపోతుంది, దక్షిణం వైపు ఒక రోడ్డు వెళ్ళిపోతుంది. ఇక్కడ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోయే రోడ్డు ఏంటంటే నైరుతి వైపున చీలిపోయినటువంటి రోడ్డు గురించి ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. దీన్ని ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటంటే ఇది నేను ఫీల్డ్ విజిట్లో ఒక కేస్ స్టడీ, నేను డైరెక్ట్గా చూసినటువంటి ఇంటికి సంబంధించినటువంటి విషయం ఇది. దీన్ని నేను వీడియో కూడా తీసి పెట్టవచ్చు. కాకపోతే ఏం జరుగుద్దంటే ఆ ఇల్లు మనకి సూటబుల్గా ఉండదు. వారి యొక్క ఇల్లు మీకు చూపించాను అనుకోండి, రేపు పొద్దున్న వాళ్ళకి సేల్ చేసామని నేను సజెషన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు సేల్ పెట్టారనుకోండి, మన ఛానల్ ద్వారా కానీ లేదంటే ఎవరైనా బయ్యర్స్ ఈ వీడియో ఈ ఇల్లు చూసారంటే వాళ్ళకి సరైనటువంటి బేరాలు రాకపోవచ్చు, అదేవిధంగా వాళ్ళకి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి నేను ఆ ఇంటిని షూట్ చేయడం జరగలేదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. వారి వివరాలు కూడా నేను చెప్పడం జరగట్లేదు, ఊరు అక్కడ వరకు మాత్రం చెప్తాను. ఏంటంటే వారి ఇంటికి వెళ్ళినప్పుడు నేను అబ్జర్వ్ చేసిన విషయం గురించి అంటే తెలుసు, కానీ ఫీల్డ్లో డైరెక్ట్గా నేను చూసినటువంటి చీలిపోయిన వీధి తగిలినటువంటి ఇల్లు, వాళ్ళు పడినటువంటి ఇబ్బందుల గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీ ఊర్లో కానీ లేదంటే మీకు సంబంధించిన ఇంటికి కానీ ఏదైనా ఇలాంటి దోషం ఉంటే ఏ విధంగా మీరు చేసుకోవాలి, ఏం చేయడానికి అవకాశం ఉంటుంది అనే విషయం గురించి మీకు అవగాహన ఉంటుందని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి గృహం అండి. ఇక్కడ నైరుతిలో నైరుతి బ్లాక్, ఇది నైరుతి బ్లాక్ అంటే నైరుతి బ్లాక్ ఏంటంటే పడమర రోడ్డు ఉంటుంది, అదేవిధంగా దక్షిణం రోడ్డు కూడా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వీళ్ళకి తూర్పును కూడా ఒక రోడ్డు కింద వదులుకొని తూర్పుకు తిప్పి ఇల్లు కట్టుకున్నారనుకోండి. కాకపోతే ఇక్కడ నైరుతిలో వచ్చిన వీధి ఏంటంటే ఇలా వచ్చింది, ఇలా వచ్చి ఇలా చీలిపోయింది, ఇటువైపు దక్షిణానికి వెళ్ళిపోయింది, ఇలా కూడా వెళ్ళిపోయింది. సాధారణంగా వీధి ఇలా డైరెక్ట్గా ఉంటాయి, లేదంటే ఇలా డైరెక్ట్గా ఉంటాయి, ఇలా మూలను కొట్టడం కానీ లేదంటే ఇలా ఒక దిక్కును కొట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏంటంటే ఇలా క్రాస్గా వచ్చి ఇలా మెలి తిరిగి ఇలా వెళ్ళిపోయింది, ఇలా ఒక రోడ్డు వెళ్ళిపోయింది. ఇక్కడ ఒక్కొక్కసారి ఏంటంటే మన ఇంటి వద్ద కొన్ని వీధి పోట్లు ఇలా వెళ్ళి ఇలా మెలి తిరిగిపోతాయి, ఒకే సైడ్ వెళ్ళిపోతాయి. ఇక్కడ అది కాదండి కండిషన్. ఇక్కడ రో ఒకే వీధి వచ్చి రెండు కింద మన ఇంటి వద్ద ఇలా చీలిపోయింది. ఎప్పుడైతే మన ఇంటి వద్ద ఇలా క్రాస్గా వచ్చిన వీధి పోటు ఉందో, అది మన ఇంటి వద్ద చీలిపోయిందో, మన ఇల్లు. ఇంకొక కేస్ స్టడీ ఎలా ఉంటుందంటే, ఇల్లు ఇక్కడ ఉంటుందండి, వీధి ఇక్కడ వరకు ఇలా బాగానే వస్తుంది, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోద్ది, ఇక్కడ నుంచి ఇలా వెళ్ళిపోద్ది, ఇక్కడ అన్ని ఇళ్ళు ఉంటాయి, ఇలా ఇళ్ళు ఉంటాయి. ఇక్కడ ఈ ఇంటి వద్దకు వచ్చేసరికి ఇలా ఒక వీధి వెళ్ళిపోతుంది, ఇలా ఒక వీధి వెళ్ళిపోతుంది. అర్థమైంది కదండి. ఇక్కడ కూడా ఇలాంటిదే, ఇక్కడికి ఇలా మూలం తగిలినప్పటికీ ఇలా ఒక వీధి వెళ్ళిపోయింది, ఇలా పడమర రోడ్డు వెళ్ళిపోయింది. ఇలా మన ఇంటి వద్ద వీధి చీలిపోయినటువంటి స్థలం కానీ ఇల్లు కానీ మనకి నివాసయోగ్యం కాదు. ఏం చేసినా కూడా ఆ ఇల్లు పని చేయదు. ఆ ఇంటి వద్ద రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయంటే అది దిక్కుకు తగులుతుందా, ఏ మూలకు తగులుతుంది అనే విషయాన్ని బేస్ చేసుకుని మనకి జరుగుతూ ఉంటుంది. సాధారణంగా నైరుతిలో నిరృతి అనే రాక్షసుడు ఉంటాడు. అదేవిధంగా ఇక్కడ మనకి డిస్టర్బెన్స్ ఏర్పడింది. అదేవిధంగా నవగ్రహాల్లో కూడా మనకి ఇక్కడ ఉండేటటువంటి గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలు నెగిటివ్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఈ ఇంటి వారికి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు అంటే కొన్ని మార్పులు చేసుకుని వాళ్ళు సెకండ్ హ్యాండే కొనుక్కున్నారంటే పాత ఇల్లే కొనుక్కుని రెనోవేట్ చేసుకున్నారు. ఇల్లంతా బాగానే ఉంది, ఇంట్లో తప్పు వెతుకుదామంటే దొరకలేదు. అర్థమైంది కదండి. ఏవో చిన్న చిన్న దోషాలు ఉన్నప్పటికీ అవి పెద్ద నెగ్లిజిబుల్. అది ప్రధానమైన దోషం ఎక్కడ ఉందండి? ఇక్కడ ఉంది. వీధి ఇక్కడ చీలిపోయింది, స్థలానికి బలం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బలం లేనప్పుడు మనకి ఈ ఇంట్లో ఎన్ని మార్పులు చేసినా ఉపయోగం లేకుండానే ఉంటుంది. సాధారణంగా ఎక్కువ మంది నైరుతి బ్లాక్ స్థలం కొనడానికి కానీ నైరుతి బ్లాక్ ఇల్లు కొనడానికి కూడా సందేహిస్తూ ఉంటారు. ఎందుకంటే నైరుతి బ్లాక్ మనకి పర్ఫెక్ట్ ప్లానింగ్ లేకపోతే రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి భయపడుతూ ఉంటారు. అలాంటిది ఇక్కడ వీధే చీలిపోయింది కాబట్టి ఆ స్థలం పనిచేయదు, ఆ ఇల్లు పనిచేయదు.
మొదట్లో కొంత బాగుందంట, తర్వాత రాను రాను వాళ్ళ ఇంట్లో యాక్సిడెంట్లు జరిగాయి. అదేవిధంగా వాళ్ళ పెద్ద అబ్బాయి ప్రేమ వివాహం చేసుకుని బయటికి వెళ్ళిపోయారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే వాళ్ళకి నాలుగు లారీలు ఐదు లారీలో బిజినెస్ ఉండేదంట, ఒక్క లారీ కూడా లేకుండా ఇబ్బందులు పడుతున్నాము, ఫైనాన్షియల్గా చాలా స్ట్రగుల్ అవుతున్నాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏంటంటే ఇలాంటి ఇబ్బందులన్నీ కూడా ఇలా ఇలాంటి గృహాల్లో ఉన్నప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాంటి గృహాలు కానీ స్థలాలు కానీ అమ్మకానికి వస్తే కొనకపోవడమే మంచిది. దానికి ఎటువంటి రెమెడీస్ కూడా చాలా వరకు ఉండవండి. నైంటీ నైన్ పర్సెంట్ దీన్ని రెమెడీస్ చేయడం కష్టమే, ప్రాక్టికల్గా కూడా కుదరదు. ఎప్పుడైతే మన ఇంటి వద్ద వీధి చీలిపోతుందో అలాంటప్పుడు దృష్టి అంతా పడుతూ ఉంటుంది. ఇక్కడ మనం గోడ కట్టినా, ఇక్కడ గోడ కట్టినా, ఇక్కడ అద్దాలు పెట్టినా, ఇంకోటి పెట్టినా, ఇంకోటి చేసినా రిజల్ట్స్ అనేది హండ్రెడ్ పర్సెంట్ రావండి. కాబట్టి నేను వాళ్ళకి చెప్పగలిగింది ఏంటంటే, ఫస్ట్ కొంచెం మీరు ఇది సేల్ చేసేస్తే ఫైనాన్షియల్గా కొంచెం స్ట్రగుల్స్ కూడా సెట్ అవుతాయి అని చెప్పేసి ఇది సేల్ చేసేయమని సజెషన్ చేయడం జరిగింది. ఎందుకంటే గృహం లోపల ఏ మార్పులు చేయడానికి లేదు, అది చేయండి ఇది చేయండి అని చెప్పేసి చెప్పేసి వాళ్ళని ఇంకా ఆర్థిక ఇబ్బందులకు గురి చేయడం తప్పితే వాళ్ళకి వేరే సొల్యూషన్ లేదు. ఇక్కడ వీధి చీలిపోయింది, దాన్ని మనం ఏం చేయలేం, వీధిని ఏం మార్పు చేయలేం కదండి. బయట ఉన్న ప్రాబ్లమ్ని మనం ఇంట్లో అప్పుడు ఎన్ని చేసినా కుదరదు. ఇలాంటిదే ఏంటంటే డెడ్ ఎండ్లో ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు ఏర్పడుతుంది. ఎప్పుడైతే మన ఇంటి వద్ద డెడ్ ఎండ్ ఉంటుందో, రోడ్డు మన ఇంటి వద్ద వరకు వచ్చి ఆగిపోతుందో, రోడ్డు మన ఇంటి మన స్థలం వరకు వచ్చి ఆగిపోతుందో, dead end plots, dead end ఇల్లు కూడా అలాగే ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. డెడ్ ఎండ్లో ఉన్నటువంటి వారు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా ఏం చేయలేరు, ఇల్లు అంతా బాగుంటుంది, డెడ్ ఎండ్లో ఉంటారు. డెడ్ ఎండ్లో ఉన్నప్పుడు వాళ్ళకు కూడా రిజల్ట్స్ మంచిగా రావు. కాబట్టి ఎవరైనా సరే ఇలా వీధి చీలిపోయినవి, అదేవిధంగా డెడ్ ఎండ్లో ఉన్న వాటి గురించి కూడా మీరు ఆలోచించి ఇలాంటి పరిణామాలు వస్తాయని ముందే గ్రహించి మాత్రమే తీసుకోండి. అర్థమైంది కదండి? తీసుకోకపోవడమే మంచిది. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు కానీ ఇలాంటి ప్లాట్స్ కానీ ఏమైనా ఉంటే బెటర్ టు సేల్, అమ్మేసుకోవడం మంచిది. అర్థమైంది కదండి? ఎవరికైనా ప్లాన్స్ కావాల్సిన, విజిట్స్ కావాల్సిన మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ నేను మీ అశోక్ రెడ్డి, వాస్తు కన్సల్టెంట్. ధన్యవాదాలు.